ఆమె కడుపున పుట్టడమే పాపమైందా అనిపించే ఈ కథను మనం వింటే ఒక్కసారిగా మన గుండె బరువెక్కిపోతుంది. ఎందుకంటే ఇది ఎక్కడో సినిమాలో జరిగిన కథ కాదు, మన కళ్ళ ముందే మన రాష్ట్రంలో మన మధ్యలో జరిగిన నిజం ఇది. పద్నాలుగు ఏళ్ల చిన్నారి జీవితం మీద పెద్దవాళ్లు చేసిన బేరం కథ ఇది. అమ్మ అనే పదానికి అర్థం లేకుండా చేసిన దుర్మార్గం ఇది. డబ్బు కోసం కన్న కూతుర్ని అమ్మేసిన ఒక తల్లి కథ ఇది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, దయచేసి ఎండ్ వరకు చూడండి. ఇది అన్నమయ్య జిల్లా Punganur పట్టణంలో బీడీ కాలనీలో వెలుగు చూసిన ఘటన. ఈ ఘటన బయటికి రావడానికి చాలా రోజులు పట్టింది, కానీ బయటకు వచ్చిన తర్వాత సమాజాన్ని కుదిపివేసింది. ఎందుకంటే అక్కడ బాధితురాలు మాట్లాడే స్థితిలో లేదు. ఆమె వయస్సు మాట్లాడనివ్వదు. ఆమె ఏడుపే మనకి కథ చెబుతుంది. ఆమె భయమే మనకి నిజాలు చెప్పిద్ది. పుంగనూరులోని బీడీ కాలనీలో నివసించే రామరాజు శోభ దంపతులకు ముగ్గురు ఆడపిల్లలున్నారు. పెద్ద కూతురు వయసు పద్నాలుగు సంవత్సరాలు, ఎనిమిదో తరగతి చదువుతుంది. స్కూల్ బ్యాగ్ మోయాల్సిన చేతుల్లో పెళ్లి పూలు పెట్టిన దుర్మార్గం ఇది. తల్లి శోభ, భర్త రామరాజు మధ్య కొన్నేళ్లుగా గొడవలు జరుగుతున్నాయి. ఇంట్లో డబ్బులు లేమి, బాధ్యతల బరువు, అప్పుల అవమానాలు అన్నీ కలిసి శోభను మానసికంగా కుంగదీశాయి. కానీ కుంగిపోయిన ప్రతి ఒక్కళ్ళకి నేరం చేసే హక్కు లేదు. అసలు ఈ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. రెండు నెలల క్రితం భర్తతో పెద్ద గొడవపడి శోభ ఇంటి నుంచి బయటికి వచ్చేసింది. బయటికి వచ్చేటప్పుడు పిల్లలను కూడా తన వెంటే తెచ్చుకుంది. అదే పుంగనూరులోని టిడ్కో ఇళ్లలో ఉంటుంది. అప్పుడే ఆమె జీవితంలోకి అడుగు పెట్టాడు రెడ్డెప్ప అనే మధ్యవర్తి. ఒక మాటతో నమ్మించి ఒక ఆశ అయితే చూపించాడు. నీ కూతుర్ని చదివిస్తాం, నీ బాధ్యత తీరిపోతుంది అంటూ మాటల వలవేశాడు. ఆ మాటల వెనక ఉన్న ఉద్దేశం శోభాకు అర్థం కాలేదా, లేదా అర్థం చేసుకోకూడదని నిర్ణయించుకుందా? ఇదే సమయంలో కర్ణాటక రాష్ట్రం రాయల్పాడుకు చెందిన యాభై నాలుగు ఏళ్ల రాజశేఖర్ రెండో పెళ్లి కోసం ప్రయత్నిస్తున్నాడు. వయస్సు, ముసలితనం అయినా సరే వీడికి కోరికలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దాంతో పిల్లల వయసున్న బాలిక మీద కన్నేసి రెడ్డప్ప ద్వారా శోభాకు బేరం మొదలైంది. రెండు లక్షల యాభై వేలు వీరు కూర్చొని మాట్లాడి అటు ఇటు చేసి పాపని రెండు లక్షలకి అమ్మేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. అడ్వాన్స్ గా యాభై వేలు ఇచ్చేశారు. దీనికి ఒక పాపం ఏంటంటే పెళ్లి అనే ట్యాగ్ కుదిరిచ్చారు. ఇక్కడే ఒక తల్లి తన కడుపును పుట్టిన బిడ్డకు ధర కట్టింది. ఇది వరకట్నం కాదు, ఇది కన్యాశుల్కం కూడా కాదు, ఇది నేరుగా అమ్మకం. దీనికి మరో పేరంటూ ఏమీ లేదు. పది రోజుల క్రితం బెంగళూరులో ఎవ్వరికీ అనుమానం రాకుండా మైనర్ బాలికకు పెళ్లి జరిగింది. తల్లి శోభ దగ్గరుండి పెళ్లి చేసింది. కూతురు కన్నీళ్లు చూస్తూనే కళ్ళు మూసుకుంది. పెళ్లి తర్వాత ఆ బాలికను రాజశేఖర్ తన వెంట తీసుకువెళ్లాడు. అక్కడే అసలు నరకం మొదలైంది. శారీరకంగా మానసికంగా హింసించడం మొదలుపెట్టాడు. ఆ వేధింపులు తట్టుకోలేకపోయింది చిన్నారి. భర్తగా వచ్చిన వాడితో తండ్రి వయస్సు చూసి భయపడింది. రాత్రులు ఏడుస్తూ కూర్చునేది. చివరికి ధైర్యం తెచ్చుకొని చిన్నాన్నకు ఫోన్ చేసింది. అదే ఆమె ప్రాణాలను కాపాడిన ఒక్క ఫోన్ కాల్. చిన్నాన్న వెంటనే స్పందించి పోలీసులను ఆశ్రయించాడు. వారి సహాయంతో బాలికను పుంగనూరుకు తీసుకొచ్చారు. అప్పటికే పది రోజులు ఆలస్యమైంది, కానీ ప్రాణాలతో బయటపడింది. పోలీసుల ముందు అయితే నిజాలు బయటపడ్డాయి. కానీ ఇక్కడ మరో షాకింగ్ ఏంటంటే ఈ పెళ్లి కర్ణాటకలో జరిగింది. ఆ కారణం చూపిస్తూ Punganur పోలీసులు కేసు నమోదు చేయలేదు. బాలికను ICDS అధికారులకు అప్పగించారు. చట్టాల మధ్యలో తిరిగే నిజం ఇదే బాధితురాలు. అయినా కేసు లేదు, నేరం జరిగినా అరెస్టులు లేవు. కానీ ఈ విషయం మీడియాకు చేరడంతో జిల్లా యంత్రాంగం మొత్తం స్పందించింది. ICDS అధికారులు విచారణ మొదలుపెట్టారు. తల్లి శోభాను పిలిచి కౌన్సిలింగ్ చేశారు. మొదట డబ్బులు తీసుకోలేదని చెప్పిన శోభ ఆ తర్వాత తెలుసో తెలియకో తప్పు చేశానని అంగీకరించింది. మధ్యవర్తి మోసం చేశాడని చెప్పింది. కానీ ప్రశ్న ఒక్కటే, పద్నాలుగేళ్ల కూతురికి పెళ్లి చేస్తుంటే ఇది తప్పని తెలియదా? డబ్బు లేకపోతే చదువు మానిపించవచ్చు, కానీ జీవితం అమ్మేయడం ఏ తల్లి చేస్తుంది? జిల్లా అధికారులు బాలిక భవిష్యత్తుపై దృష్టి పెట్టారు. ఆమె చదువు కొనసాగించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని ప్రకటించారు. కానీ ఈ కథ ఇక్కడితో ముగియదు. ఎందుకంటే ఇది ఒక్క బాలిక కథ కాదు. సమాజంలో ఇంకా ఎన్నో బీడీ కాలనీల్లో ఇంకా వెలుగులోకి రాని ఎన్నో కథలు ఉన్నాయి. పేదరికం పేరుతో బాల్య వివాహాలు, అప్పుల పేరుతో అమ్మకాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ కథ మనల్ని ఒక ప్రశ్న అడుగుతుంది. చట్టాలు ఉన్నా ఎందుకు భయం లేదు? సమాజం చూస్తే ఎందుకు మౌనంగా ఉంది? ఒక తల్లి చేతుల నుంచి ప్రమాదం వస్తే ఆ పిల్ల ఎక్కడికి వెళ్ళాలి? ఈ కథ వింటున్న ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఆలోచించండి. మన చుట్టూ ఉన్న పిల్లల్ని గమనించాలి. ఎందుకంటే ప్రతిసారి చిన్నారి ఫోన్ చేసే అవకాశం ఉండదు. ప్రతిసారి చిన్నాన్న ఉండకపోవచ్చు. ఇది కేవలం కథ కాదు, ఇది ఒక హెచ్చరిక, ఇది ఒక గుణపాఠం. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే తరువాత భాగంలో ఈ కేసులో చట్టపరమైన లోపాలు, మధ్యవర్తి మాఫియా, బాల్య వివాహాల వెనక ఉన్న నెట్వర్క్ గురించి లోతుగా తెలుసుకుందాం. ఎందుకంటే నిజం తెలిసినప్పుడే మార్పు మొదలవుతుంది. ఈ కథ ఇక్కడితో ఆగిపోతే అది ఒక స్టోరీ మాత్రమే అవుతుంది. కానీ లోపలికి వెళ్తే ఇది ఒక పెద్ద వ్యవస్థ విఫలమైన కథగా మారుతుంది. ఎందుకంటే ఒక పద్నాలుగు ఏళ్ల చిన్నారి జీవితంలో ఇన్ని తప్పులు ఒకేసారి జరగడం అనేది యాదృచ్ఛికం కాదు. ఇది ప్లాన్ చేసిన నేరాల చైన్. అసలు మొదటి తప్పు కుటుంబంలోనే మొదలైంది. తల్లిదండ్రుల మధ్య గొడవలు పిల్లల మీద పడే ప్రభావం ఎంత లోతుగా ఉంటుందో ఈ ఘటన మరోసారి చూపించింది. భర్తతో మనస్పర్ధలు వచ్చాయని ఇంటి నుంచి వెళ్లిపోయిన తల్లి పిల్లలను వదిలేయడం అక్కడితో ఆగలేదు. కూతురు భవిష్యత్తును కూడా వదిలేసింది. మానసికంగా ఒంటరిగా ఉన్న వ్యక్తుల్ని లక్ష్యంగా చేసుకుంటారు మధ్యవర్తులు. ఇక్కడ ఇదే జరిగింది. రెడ్డెప్ప లాంటి వ్యక్తులు పేదరికాన్ని కాదు, బలహీనతలను కొనుగోలు చేస్తారు. ఇక్కడ రెండో తప్పు సమాజం చేసింది. బీడీ కాలనీ లాంటి ప్రాంతాల్లో బాల్య వివాహం జరగబోతుందని ఎవరికీ తెలియదా? లేదా తెలిసినా మాట్లాడలేదా? పెళ్లి అంటే పాటలు, వంటలు, జనాలు ఉంటారు. ఎవ్వరికీ అనుమానం రాలేదా? ఈ ప్రశ్న ఇక్కడ తలెత్తుతుంది. మూడో తప్పు చట్టాల దగ్గర జరిగింది. పద్నాలుగు ఏళ్ల బాలికకు పెళ్లి జరిపితే అది బాల్య వివాహం నేరం కింద పోక్సో చట్టం వర్తిస్తుంది. కానీ ఈ కేసులో పెళ్లి కర్ణాటకలో జరిగిందని చెప్పి పోలీసులు కేసు నమోదు చేయలేదు. ఇక్కడ చట్టం మనుషుల కంటే ముందు సరిహద్దులను చూస్తుందని తెలుస్తుంది. నేరం జరిగిన స్థలం వేరు, రాష్ట్రం వేరు అని చెప్పి చేతులు దులుపుకోవడం అంటే బాధితురాల్ని రెండోసారి వేధించడమే. ఇక నాలుగో తప్పు పరిపాలనా వ్యవస్థ చేసింది. బాలికను కేవలం ICDS అధికారులకు అప్పగిస్తే సరిపోతుందా? తల్లి మీద క్రిమినల్ కేసు ఎందుకు నమోదు చేయలేదు? మధ్యవర్తి రెడ్డప్ప ఎక్కడ ఉన్నాడు? అతన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? యాభై నాలుగు ఏళ్ల రాజశేఖర్ మీద పోక్సో కేసు ఎందుకు నమోదు చేయలేదు? ఈ ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానాలు లేవు. ఈ కథలో అత్యంత ముఖ్యమైన అంశం బాలిక మానసిక పరిస్థితి. పెళ్ళంటే ఆమెకు అర్థం ఏంటో తెలియదు. భర్త అంటే భయం, రాత్రి అంటే వణుకు, శరీరంపై హక్కులు అన్న భావన ఆమెకు భయానకరంగా మారింది. ఈ డ్రామా జీవితం వెంటాడుతూనే ఉంటుంది. చదువులో వెనకబడితే ప్రమాదం, ఆత్మవిశ్వాసం కోల్పోవడం, సమాజంపై నమ్మకం పోవడం, ఇవన్నీ ఒకే ఘటనతో మొదలవుతాయి. ఆ బాలిక చిన్నాన్నకు ఫోన్ చేయడం ఒక చిన్న చర్యలా అనిపించొచ్చు, కానీ అది ప్రాణాలను కాపాడిన నిర్ణయం. చాలా మంది పిల్లలకు ఈ అవకాశం కూడా ఉండదు. అందుకే ఈ కథ మనల్ని ఒక హెచ్చరికగా నిలబెడుతుంది. మీ చుట్టూ ఉన్న పిల్లలను గమనించండి. స్కూల్ మానేసిన అమ్మాయిలు అకస్మాత్తుగా పెళ్లి మాటలు వినిపిస్తే మౌనంగా ఉండకండి. ఈ రోజు మీరు మాట్లాడకపోతే రేపు మరో చిన్నారి కథగా మారుతుంది. ఈ కేసులో అధికారులు ఇప్పుడు ఆ పాపకి చదువు ఏర్పాటు చేస్తున్నామని చెబుతున్నారు. ఇది మంచి నిర్ణయమే, కానీ న్యాయం లేకపోతే అది పూర్తి కాదు. నేరం చేసిన వాళ్ళకి శిక్ష పడితేనే ఇలాంటి ఘటనలు ఆగుతాయి. లేని పక్షంలో మధ్యవర్తులు మరింత ధైర్యంగా ముందుకు వస్తారు. తల్లిదండ్రులు పిల్లల్ని పేదరికం పేరుతో తాకట్టు పెట్టడానికి భయపడరు. ఈ కథలో బాధితురాలు ఒక్కరే కాదు, సమాజం మొత్తం బాధితమే. మనం అందరం కలిసి ఒక చిన్నారిని కాపాడలేకపోయాం, ఆలస్యంగా స్పందించాం. ఈ వీడియో చివరిలో ఒకటే చెప్పాలి, ఇది సంచలనం కోసం చెప్పిన కథ కాదు, ఇది మార్పు కోసం చెప్పిన నిజం. ఈ వీడియోని షేర్ చేయండి, మాట్లాడండి, ప్రశ్నలు అడగండి. ఎందుకంటే ప్రశ్నలు అడగని సమాజంలోనే ఎలాంటి నేరాలు పెరుగుతాయి. ఇది మీకు సంచలనం కోసం చెప్పటం లేదు, వ్యూస్ కోసం చెప్పటం లేదు, లైక్స్ కోసం చెప్పటం లేదు, మార్పు కోసం చెప్పిన నిజం. ఇలాంటి బాల్య వివాహాల వెనక పనిచేసే నెట్వర్క్ మధ్యవర్తులు ఎలా పనిచేస్తారు, చట్టాలు ఎలా మోసపోతాయి అనేది మరింత లోతుగా చెప్పుకుందాం. ఎందుకంటే అసలు శత్రువు ఎవరో తెలుసుకోకుండా పోరాటం మొదలు పెట్టలేం. జై హింద్.